Hi friends, full circle umbrella వచ్చేటప్పుడు సాగిపోతూ ఉంటుంది కదా నడుము దగ్గర స్టిచ్ చేసేటప్పుడు కొత్తవారు చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఈ జాయిన్ చేసుకునేటప్పుడు మిడిల్ టక్ ఇస్తాం కదా, ఇది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని పిన్ పెట్టుకోండి. ఇప్పుడు కింద లైనింగ్ మెయిన్ పీస్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకుని ఆ తర్వాత పైనుంచి హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మీరు కిందన క్లాత్ కానీ పైన క్లాత్ కానీ ఎక్కడ సాగదీయకూడదండి. అలానే ఇక్కడ నేను ఫుల్ సర్కిల్ తీసుకున్నాను లైనింగ్ కూడా. ఒకవేళ మీరు హాఫ్ సర్కిల్ అయినా కూడా సేమ్ ఇదే విధంగా సాగదీయకుండా కుడితే ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు బాడీ పార్ట్కి కూడా ఇలా మిడిల్ టక్ ఇచ్చుకోండి. ఈ మిడిల్ అలానే కిందన బాటమ్ మిడిల్ కరెక్ట్గా ఉండేలాగా ఇలా పెట్టేసుకుని కదలకుండా పిన్ పెట్టుకోండి. ఇప్పుడు కిందన బాటమ్ పెట్టుకోవాలి, పైన బాడీ పెట్టుకోవాలి ఇప్పుడు కూడా, అప్పుడు మనకి సాగకుండా వస్తుంది. ఇలా పెట్టేసుకుని రెండు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చివరి వరకు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా బాటమ్ ఎప్పుడు కింద పెట్టుకుని బాడీ పార్ట్ పైన పెట్టుకున్నారంటే సాగకుండా ఉంటుంది. అలానే మిడిల్ కూడా పిన్ పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.